ఇక చేయడానికి లేదు. తులసీదాస్ గారు కాశీలో గంగ ఒడ్డున కూర్చుని రామాయణం చెప్తుండేవారు. ప్రతిరోజు అటుగా ఓ ధనవంతుడు ఎడుతుండేవాడు. గుర్రబ్బగి ఆగి అతన్ని చూపించి, వీడికి బుద్ధి లేదు, అలా కూర్చుని చెప్తుంటాడు రామాయణం అని. వీళ్ళందరినీ పోగేస్తాడు. 2 గంటలు వీళ్ళందరూ పనులు మాను కూర్చుంటారు. చెప్పేవాడికి బుద్ధి లేదు, వినేవాళ్ళకి అంతకన్నా లేదు. ఎందుకు అలా చెప్తుంటాడో తెలియదని విసుక్కుని వెళ్ళిపోయేవాడు. ఆయన రాత్రి ఇంటికి వచ్చేటప్పటికి తులసీదాస్ గారి ఇంటికి వెళ్ళి, రామాయణం విలువ నీకు తెలియలేదయా, ఇప్పటికి కాదు ఎప్పటికీ పనికొస్తుంది, శరీరం వదిలేక కూడా నీకు రామాయణం చెప్తాను, నువ్వు విను, నీకు ఇంటికి వచ్చి చెప్తాను. నాకు మళ్ళీ ఇంటికి వచ్చి చెప్తావా అని విసుక్కుని రేపు రా అనేవారు. అలా అంటే మానేస్తారని. ప్రతిరోజు తులసీదాస్ గారు వచ్చి చెప్పనా అనేవారు. అది ఆయన కారుణ్యం. ఇవాళ కాదు రేపు రా అని లోపలికి వెళ్ళిపోతుండేవాడు. ఇంకా రేపు రా అంటే రోజు వచ్చేస్తున్నాడు, ఇలా కాదు గొడవ అని చెప్పి వచ్చే ఏడాది రా అన్నాడు. ఖచ్చితంగా గుర్తెట్టుకుని వచ్చే ఏడాది అదే రోజు వచ్చారు. కొన్నేళ్ళు అయిపోయింది. ఓ సంవత్సరం తులసీదాస్ గారు వచ్చి ఆ యజమానికి రామాయణం వింటానన్నాడు, ఈ ఏడాది వచ్చాను ఏడన్నారు. ఆయన మహాపురుషుడు కాబట్టి అర్థమైంది. ఇంకేం యజమాని, ఆయనకున్న లోభగుణానికి ఏమైపోతుందో ఏమైపోతుందో, భూమి ఏమైపోతుందో, వ్యవసాయం ఏమైపోతుందో అని ఆలోచించి ఆయనకి ఒకనాడు ఉన్న పొలాన్ని దున్నడానికి ఎద్దుగా వచ్చి పెరట్లో ఉన్నాడు పాకలో. ఈ యజమాని జీవుడే ఆ ఎద్దులో ఉన్నాడు. మహాత్ముడు కాబట్టి తులసీదాస్ గారు ఇలా తల తిప్పి చూసేటప్పటికి తెలిసింది, మహాపురుషుని యొక్క స్పర్శ తులసీదాస్ గారిని చూడగానే అందులో జీవుడికి అర్థమైంది. ఒకప్పుడు యజమానిని రామాయణం విను విను అని ఇంటికి వచ్చాడు, ఒక్కనాడు వినలా, ఎద్దుగా వచ్చా, వినుంటే ఏమయ్యేవాణ్ణు. ఏది శాశ్వతము ఏది అశాశ్వతము, ఇందులో ఉండగా ఏం చేసుకోవాలి, ఏం చేస్తే లోపలున్న జీవుడికి అందుతుంది. అది చేయకపోతే నువ్వు ఎవరిని పాడు చేయట్లా, నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు. ఉద్ధరేణ ఆత్మనాత్మానం, నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి. అది పాడు చేసుకుంటే ఎవరు కాపాడతారు?
7 రోజుల పాటు భాగవతం చెప్పాడు. 7 రోజులు చెప్పడం వల్ల సాధారణంగా భాగవతాన్ని సప్తాహము సప్తాహము అంటుంటారు. నేను తరచూ ఒక మాట చెప్తూ ఉంటాను, భాగవతాన్ని సప్తాహంగా చెప్పుకోవడం వెనకాతల ఒక రహస్యం ఉంది. ఏమి సప్తాహం అని ఎందుకు చెప్పుకుంటారంటే, ఒక మనిషి ఎన్ని సంవత్సరములు బ్రతకనివ్వండి, 80 ఏళ్ళు బ్రతకనివ్వండి, 90 ఏళ్ళు బ్రతకనివ్వండి, శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్దేవేంద్రియే ప్రతిష్టతి, 100 ఏళ్ళు పూర్ణంగా బ్రతకనివ్వండి. ఎన్ని రోజులు బ్రతికాడు? 7 రోజులే బతుకుతాడు. ఎందుచేత ఎన్ని సంవత్సరములు బ్రతికినా అతను బ్రతికినవి ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని, ఇంతకన్నా లేవు. 8వ రోజు బతికింది ఒకటి నాకు చూపించండి, ఉండదు.
ఎప్పుడు చచ్చిపోతాడు? ఈ 7 రోజుల్లోనే చచ్చిపోతాడు. అయ్యా అలా కుదరదండి, నేను దేశాన్నంతటినీ ఏలినవాణ్ణి, లేకపోతే నేను చాలా విద్వాంసుణ్ణి, నేను మహాపండితుణ్ణి, నేను గొప్ప జ్ఞానిని, నేను కూడా అందరిలా 7 రోజుల్లో పోవడం ఏమిటి, నాకు 8వ రోజు ఉండదా? ఉండదు. ఎవరైనా 7 రోజుల్లోనే వెళ్ళిపోవాలి, ఆ 7 రోజుల్లోనే పుట్టాలి, ఆ 7 రోజులే ఉండాలి, ఆ 7 రోజులే తిరగాలి. కాబట్టి భాగవతం సప్తాహం అంటే నువ్వు ఏ రోజున భగవంతుణ్ణి స్మరించడం మానేశావో ఆ రోజు ఆ ఇల్లు పరమ అమంగళకరమైన రోజు. ఎందుచేత ఆ రోజు భగవంతుని ఎడ విస్మృతి కలిగింది కాబట్టి తను భగవన్నామమును పలకలేదు, ఈశ్వరుడికి నమస్కరించలేదు, ఈశ్వరుడి గురించిన తలంపు లేదు. ఆ రోజు తాను ఉండి మరణించిన వాడితో సమానము. కాబట్టి ఇప్పుడు ఆ రోజున ఇంట్లో ఏం తిరిగింది? నడయాడిన ప్రేతం ఒకటి తిరిగింది, ఒక శవం ఆ